ఏలగోలను గ్రామానికి చెందిన నురుకుర్తి సాల్మాన్ రాజు కుమార్తె ముత్యమాధురి పామాయిల్ తోటలో కూలి పని చేస్తూ ఉండగా పక్క పొలానికి చెందిన మల్లిడి శ్రీనివాసరెడ్డి తమను వీడియోలు తీసి కులం పేరుతో దుర్భాషలాడుతూ ఇబ్బందులకు గురిచేశాడని దొండపాటి దుర్గా ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాజానగరం మండలం సూర్యారావుపేట గ్రామానికి చెందిన తాను బతుకు తెరువు నిమిత్తం పొలం పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నానని తెలిపింది. గతంలో ఆ పొలం తాను కౌలుకు తీసుకున్నానని, అక్కడ పని చేయొద్దంటూ తమని ఇబ్బందులకు గురి చేయడమే కాక మా కులం అడిగి మరీ ఇబ్బందికరంగా అసభ్య పదజాలంతో దూషించాడని ఆవేదన వ్యక్తం చేశారు. పొట్టకూటి కోసం కూలి పనులకు వెళ్లిన తమను దారుణంగా తిట్టిన అతన్ని వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి రాజేశ్వరరావు మాట్లాడుతూ దళితులు బీసీలను వేధింపులకు గురిచేస్తున్న శ్రీనివాసరెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
కోర్టుకు వెళ్ళి కోర్టులో గొడవ పడుతున్నారు. కోర్టులో గొడవ పడుతుంటే ఈ మల్లిడి శ్రీనివాసరెడ్డి గారు అనే పక్క భూమి ఆసామి ఆయన ఏం చేయడంటే ఈ భూమిని ఏదో రకంగా కొట్టేయాలనే ఉద్దేశంతో ఆ భార్య తరపున చేరి మొన్నటిదాకా ఈ సాల్మాన్ రాజు గారు అన్న ఆయన తరపునే పొలం నేను చూసుకుంటానని కౌలు చేసి కూడా ఆయన ఈయన శిష్యుడు మానేస్తే ఈయన బాబు నువ్వు అక్కర్లేదు మేము చూసుకుంటాం పొలం అని చెప్పడంతో ఈయన దగ్గర నుంచి మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి ఆ ఆవిడ వైపు నెక్స్ట్ చేసి ఈయన ఈ సాల్మాన్ రాజు గారిని సాల్మాన్ రాజు గారి కూతుర్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు.
అక్కడ పెట్టుకున్నారండి. అక్కడ పెట్టుకున్న తర్వాత అక్కడికి మేము వెళ్ళేసరికి ఏమైందంటే అండి, ఇది నేను అక్కడ సతికిలు పడిపోయి కూర్చోబడిపోయానండి. ఇదేంటి నేను పని నిమిత్తం వచ్చి నేను నా జనం అందరినీ బూతులు తిట్టుతున్నాను, నేను నాకు ఇంత అవసరమా, నా పరిస్థితి ఏమి ఇలాగ అయిపోయింది, పనికి వచ్చిన వాళ్ళు కూడా అనిపిస్తున్నాను, వీళ్ళు నాకు రేపు పొద్దున్న పనికి రారు, ఓ 10 రూపాయలు డబ్బులు పని చేసుకుని నేను తెచ్చుకుని గడుపుకోవాలి, రేపు పొద్దున్న ఎవరు నాకు పనికి రారని చెప్పి బాధపడుతూ ఉండిపోయానండి. ఈ లోపలనే స్టేషన్కి వెళ్ళిపోయారండి, అందరిని తీసుకెళ్ళిపోయారండి. నేను ఒక్కదానే సేలో ఉండిపోయాను సార్. మరుసటి రోజుని నాకు ఇక్కడ న్యాయం జరగదండి. ముందోసారి వెళ్ళాను సార్ రంగంపేట స్టేషన్కి. వెళ్ళిన అక్కడ నన్ను కూర్చోబెట్టి నుంచోబెట్టి మాట్లాడండి. శ్రీనివాసరెడ్డి ముద్దాయింటి కూడా అతను కూర్చోబెట్టి ఆయన వర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాడు, నన్ను నిలబెట్టి మాట్లాడాడండి. తర్వాత అక్కడ వీడియో తీసేటప్పుడు కూడా అండి, ఒక వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అండి, ఈ మాధురి గారి బ్రదర్ అండి ఆయన, ఈయన పేరు అరుణ్ కుమార్ అండి. ఆయన వచ్చాడండి. అంతలోకి ఆ వీడియో అతను తీసాడండి వెనకాల నుంచి.